V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మా కుటుంబాన్ని నేను చూసుకున్నానంటే అమ్మ అన్నీ చూసుకునేది, నాకేం తెలియదు.
కుటుంబం చూసుకోవడం అంటే మొత్తం బాధ్యత అంతా మీదేనా?
అదే నేను ఆ అక్కకి పెళ్లి చేసిన ఎంత డబ్బు ఇచ్చావు, ఎంత ఉంది అని కూడా అడగను.
హ్మ్.
ఆ కాలంలో అలాగే ఉండేవాళ్ళు.
హ్మ్.
శ్రీదేవి గారు కానీ అందరూ అమ్మ ఏం చెప్పినా అదే.
హ్మ్. హ్మ్.
సార్ దగ్గర చెప్తారు, వీళ్ళు బాత్రూమ్ వెళ్ళాలని కూడా అమ్మని అడిగితేనే వెళ్తారు.
హ్మ్.
అలా
హ్మ్.
అలా ఉండేవాళ్ళు అని
హీరోలు అందరూ చాలా లెజెండ్స్, మిమ్మల్ని చాలా గౌరవించేవారు. ఈ హీరోయిన్లు అందరూ మీతో పాటు నటించిన వాళ్ళు ఎలా ఉండేవారు జయమాలిని గారు మీతోటి?
చాలా బాగా. ఇప్పుడు రీసెంట్గా జయప్రద వచ్చారు ఎన్నో సంవత్సరాల తర్వాత ఏదో ఫంక్షన్కి.
హ్మ్.
నేనేమో అలా మూసుకుని వెళ్ళాను.
హ్మ్.
ఎంత క్వైట్గా ఉన్న జయమాలిని అలా మూసుకుని లతా గారు పక్కన కూర్చున్నారు. నేను వెళ్ళి గన్ లాగా చెయ్యి పెట్టుకుని ఇలా అన్నాను. అలా చూసింది, ఇలా తీశాను. జయమాలిని హక్ చేసుకుంది. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ దొరికింది.
హ్మ్.
ఏమేమి షూటింగ్లో జరిగిందో చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ నవ్వుకుని నేను చెప్పాను, ఏమండి టీవీ ఫైవ్ టీవీ నైన్లో ఎవరు మీకు హీరోయిన్ అంటే ఇష్టం అంటే జయప్రద గారు, శ్రీదేవి గారు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను. అంటే ఎక్కడ జయ నేను ఏదో ఉత్తరప్రదేశ్ ఏదో చెప్పింది. అక్కడ ఇది చేస్తేనే హిందీలోనూ ఉర్దూలోనే వస్తుంది, మీరు తప్పకుండా చూడండి అని సరదాగా చాలా జోకులుగా ఆమెకి జరిగింది చూ చేశారు.
హ్మ్. హ్మ్.
లతా గారు తన గురించి చెప్పారు, నేను నాకు ఏం జరిగిందో చెప్పి ఒకే గబగబా హాఫ్ అన్ అవర్ చాలు జయప్రదాని చూడ చూశాను.
హ్మ్.
అది మన శ్రీదేవి గారు అంటే నేను ఒకప్పుడు హిందీ పిక్చర్ చేసేసి ట్రైన్లో వస్తుంది శ్రీదేవి గారు, అమ్మ తను ఒకే కూపే, నేను అమ్మ, మేము తెలుగు పిక్చర్ నుంచి ఇక్కడ స్టార్ట్ అయ్యాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చూస్తే ఇద్దరు కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం. పడుకుని నిద్రపోయిన తర్వాత పిలిచారు, అప్పుడు బర్త్డే ఉంది ఇంటికి రండి అని. బర్త్డేకి వెళ్ళాము. కొంతమందిని పిలిచారు. పిలిచి మేము బర్త్డే హాయిగా మాట్లాడుకొని అలా వచ్చాం. తర్వాత ఈ రీసెంట్గా యాక్ట్ చేసింది చూసారా ఇంగ్లీష్ పిక్చర్, English English అది అది వాళ్ళ అక్క సూర్య అని ఉన్నారు కదా, వాళ్ళు ఫోన్ చేసి రాజశ్రీ గారు హీరోయిన్, ఆయన ఆ అమ్మాయి మాకు ఫోన్ చేసి ఇట్లా శ్రీదేవి పిక్చర్ వేస్తున్నారు ఇక్కడ, సూర్య చెప్పింది, నా ఇటు సైడ్ అంతా చెప్పేస్తాను, ఇంకా వేరే ఎవరెవరు ఉన్నారో చెన్నైలో వాళ్ళందరికీ చెప్పేయండి అని.
English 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 English. హ్మ్. హ్మ్.
నాకేమో మన ఆర్టిస్ట్ కదా, ఎక్కువ వాళ్ళు పిలవకుండా ఎట్లా వెళ్ళేది, ఆ గౌరవం మనం ఇవ్వాలి. నాకు లేదు, హెడ్ వెయిట్ నాకు లేదు. సరే మన శ్రీదేవి కదా వెళ్తాం పదా అని వెళ్ళాను అనమాట.
హ్మ్.
అప్పుడు స్టార్ట్ పోయే ముందు లత వచ్చింది, శ్రీలత చెల్లెలు వచ్చి నాలో చూసి, వాళ్ళు జయమాలి గారా, అయ్యో ఇది అక్కకి నైట్ ఫోన్ చేస్తే అంత సంతోషపడుతుంది, అయ్యో తప్పకుండా నంబర్ ఇస్తాను మాట్లాడండి అని నంబర్ అన్నీ ఇచ్చింది. తర్వాత నైటో మర్నాడో నాకు ఫోన్ వచ్చింది, శ్రీలత, అక్కకి చెప్పాను నువ్వు చెప్పకుండా జయమాలి వచ్చిందా, ఫస్ట్ నీ ఇంటికి పిలిచి భోజనం పెట్టు, అనిందంట. ఆ ప్రేమ చూడండి, అదేదో టాప్లో హీరోయిన్ వెళ్ళింది, అలా వదిలేయచ్చు.
అవును.
తర్వాత అమ్మాయి పేర్చి మా అక్క చాలా సంతోషపడింది, జయమాలిని వచ్చిందా ఏంటి, అందుకంటే అమ్మాయి తెలుగులో వచ్చేటప్పుడు నేను టాపు.
అవును.
అది కాకుండా మేము ఒక సిస్టర్, ఒక కుటుంబంలాగా ఉండేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు మీ మీ డ్రెస్సు గురించి నేను మాట్లాడడం, ఆమె పిచ్చ అదంతా లేదు, ఒక కుటుంబమే, మన పని మనం చేస్తున్నాం అంతే. అది చెప్పగానే ఇలా మా మావయ్యకి ఏదో ఫంక్షన్ చేస్తున్నాము రండి అని చెప్పి ఆమె బాగా చూసుకుంది, మాట్లాడింది. శ్రీదేవి గారు కూడా వస్తారు, ఆ అమ్మాయి కూడా యాక్ట్ చేసి పుడుతుంది కూతురు అని చెప్పి, అంత చూడండి అంత ప్రేమ అన్ని హీరోయిన్లు.
అవును.
అందుకని జయప్రద చూసేసాను.
అలా చూసుకుంటే
తర్వాత చిరంజీవి గారి మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా సంతోష్ అవార్డు టూ థౌజండ్ ఫోర్టీన్లో వెళ్ళాను. వెళ్తే కృష్ణ గారు, మన విజయనిర్మల గారు కూర్చున్నారు, రామనాయుడు గారు. మా అక్క చెప్పింది, నాకు ఎలా ఫంక్షన్లో ఎలా మనం ప్రవర్తించాలి తెలీదు. చైర్ వేసుకున్నారు, సిక్స్ థర్టీ అంటే సిక్స్ థర్టీకి రెడీ అయిపోయాను. కానీ అప్పుడే చైరే వేస్తున్నారు వాళ్ళు.
అదే అదే అంటే
వాళ్ళు వచ్చేది seven thirty eight o'clock వస్తున్నారు.
అవును.
సరే నేను అలా కూర్చున్నాను, చల్లగా అయిపోయింది. అందరినీ చాలా రోజుల తర్వాత చూస్తున్నాం కదా, భయం ఉందంటే అమ్మ ఉంటుంది. సరే తర్వాత వీళ్ళందరూ ఇలా చీకటి కదా అలా వెళ్ళిపోయారు. సరే ఉంటారు కదా అని అలా షో చూస్తున్నాను. కానీ కృష్ణ గారు విజయనిర్మల గారు అలా వెళ్ళిపోయారు. నేనేమో పెద్ద గౌన్ వేసుకున్నాను, ట్రాలీ ఉంది అక్కడ, పడిపోతాను కదా, లేవాలా వద్దా అనుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. రామనాయుడు కూడా వెళ్ళిపోయారు. తర్వాత చిరంజీవి గారు లాస్ట్ వెళ్తున్నారు, పో పోయేస్తారేమో లెగు లెగు అనింది. లేచి నిలబడ్డాను, కావటం రాలేదు కాలు. చెప్పండి ఈసారి ఏమండి ఆ రోజు నేను కాలు రావటం లేదంటే నీ గురించి తెలుసు కదా అని, కావటం రావట్లేదు. కానీ ఆయనే వచ్చేసారు. ఇలా ఇలా వచ్చేసి మొత్తం తెలుగు ఇండస్ట్రీ చూసినట్టు అలా చేసుకున్నాను. తర్వాతనే జ్ఞాపకం వచ్చింది, అయ్యో ఇప్పుడు మీడియా అంతా ఉంది కదా, మనం ఏం చేసాం,
ఏముంది,
మనం ప్రీకేజీలో చదివాం, ఇప్పుడు కాలేజీ వెళ్ళాము, తర్వాత చూసేటప్పుడు ఏం చేస్తాం ఎవరైనా అలా చేసాం. ఇప్పుడు కూడా గిరిబాబు గారిని చూసే వచ్చాను నేను. వాళ్ళ అబ్బాయికి చాలా సంతోషం, మాట రాలేదు ఆయనకి. ఆయనకి ఏం చేశాను, నేను ముసుగు వేసుకున్నాను. బాబుకి ఫోన్ చేశారు, మేము ఎవరు ఒక గెస్ట్ని తీసుకొస్తాం, నాన్నకి చెప్పొద్దు, మేము వస్తాం రెడీగా అని వెళ్ళాం. లిఫ్ట్లో వెళ్ళి ఆయన వెళ్ళి అంటే అలా ముసుగు వస్తుంటే ఎవరు ఎవరు అన్నారు. అంటే నేను మెల్లగా తీశాను, కొంచెం కొంచెం జ్ఞాపకం వస్తుంది, ఇది ఇది జే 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 అన్నారు. జయమాలిని, ఓ జయమాలి కదా నువ్వు, అప్పుడు అలా జ్ఞాపకం వచ్చింది. నా పిక్చరు దేవతలారా దీవించండి, ఇంకా చాలా పిక్చర్లు ఆయన జ్ఞాపకం వచ్చి చాలా కొంచెం మాటలు జ్ఞాపకం అన్నీ రివర్స్ అయింది.
అవును.
లేకపోతే అలా కూర్చున్నారు కదా, కొంచెం ఒళ్ళు కొంచెం ఇదా ఉంది ఆయనకి. ఆయన కొడుకుకి చాలా ఇష్టం, అమ్మా మీరు వచ్చారు చాలా సంతోషం. అలాంటి వాళ్ళని చూడాలి, పెద్ద హీరోల కన్నా ఇలా ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి అంత సంతోషం.
అవును
అది ఒక మందు, డాక్టర్ లాగా ట్రీట్మెంట్ లాగా చూసి అలా యాక్ట్ చేసుకున్నాను నేను.
అవును, డెఫినెట్గా
షూటింగ్లో కూడా అలా యాక్ట్ చేసుకోలేదు, అలా గిరిబాబుని అలా యాక్ట్ చేసి వాళ్ళు బాబుకి చాలా సంతోషం, కిందవరకు వచ్చి వదిలారు, చాలా సంతోషమైంది.
పాత వాళ్ళందరూ అంటే ఈ మధ్యనే మీరు మళ్ళీ తిరిగి బయటికి రావడం మొదలుపెట్టినా అందరూ మిమ్మల్ని అంత ప్రేమగా గౌరవించడం, ఆదరించడం చాలా గొప్ప విషయం.
ఏమాత్రం తగ్గలేదు.
ఎక్కడ
నా నా అబ్బాయి దగ్గర వెళ్ళి చెప్తాను, అందరూ చెప్తున్నారు మీరు అలాగే ఉన్నారు. చిరంజీవి గారు కూడా అప్పుడు చెప్పారు, ఏంటి అలాగే ఉన్నావు, ఏం మార్పు లేదే అంటే, ఏం ఊసి గీసి ఆపరేషన్ చేసుకోలేదండి నేను, అలాగే ఉన్నారు అని చెప్తే ఇంట్లో వస్తే వాళ్ళకి కళ్ళు ఏదో తెలియలేదు, డాక్టర్ చూడమన్నా అంటే అలా ఉందండి.
ఇంత అందమైన జీవితంలో అక్క జ్యోతిలక్ష్మి గారితో మీకు మాటలు లేనప్పుడు బాధపడ్డారా?
కొంచెం వయసు వచ్చిన బాధపడ్డాను, కలవాలని.
ఎందుకు బాధపడ్డారు?
అదే ఏమై ఏం చెప్తుందో అలా పెరిగిపోయింది కదా. తర్వాత పిలుస్తారు. మా అబ్బాయి బర్త్డే కూడా వచ్చింది. చనిపోయే ముందు టూ ఇయర్స్ ముందు నా నా ఇంటికి వచ్చేదాన్ని తను. తన వీడు వచ్చి నాకు కారు కావాలి, ఇలా సౌత్ ఇండియా ఫిలిం ఇది మీటింగ్ పెట్టారు అంటే నేనే దిగి వచ్చేదాన్ని. నేను చెప్పాను విశాల్కి వెళ్ళవద్దు, రాధికా గారికి వెళ్ళవద్దు, మనం మధ్యలో ఉన్నాం, ఎవరు కావాలో అక్కడ మనం వెళ్ళి వేసుకుంటాం, బయట చెప్పవద్దు అంటే లేదు నేను వీళ్ళకి వెళ్తానని ధైర్యంగా వెళ్ళింది.
అవును అంతే కదా.
నేను ఇద్దరికి వెళ్ళలేదు, నా నాకు మనసులో ఏ పడిందో అదే వేశాను అంతే. అదే అక్క కొంచెం ధైర్యంగా ఫోర్స్ చేసింది, ఇవన్నీ నేను చెయ్యను అదన్నీ. నేను అలా కాదు, మాస్టర్ ఏం చెప్పినా చేస్తాను. వాళ్ళు చెప్పేస్తారు జూనియర్ ఆర్టిస్టులు, అమ్మ మీరు వచ్చారా, నా ఒక రోజులో రెండు రోజులు అయిపోతుంది, లేకపోతే ఇంకొక పిక్చర్ మేము కాల్ షీట్ ఇచ్చాము అన్నారు, ఇంకా ఎన్ని షాట్లు ఉన్నాయి అని అడుగుతారు. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి అంటాను. సో ఒక కుటుంబంలా ఉంటాం. ఇప్పుడైతే వీడేమి మనం చెప్పాలి అనుకుంటారు.
అవును, అలాగే. అవును,
అలా కాదు, ఒక కుటుంబం అలా ఉండేవాళ్ళం.
ఆ కల్చర్ మారిపోయింది ఇప్పుడు కొంచెం, బాగా బాగా మారింది.
మారిపోయింది.
అక్క
హీరాలాల్ మాస్టర్ అండి చాలా ఆయన స్ట్రిక్ట్.
స్ట్రిక్టా?
రిహర్సల్ చేసేటప్పుడు ఫుల్గా చేయాలండి సాంగ్. ఒక్క తప్పు చేస్తే కూడా ఫస్ట్ రివర్సల్ మా అమ్మ వెంటనే నీళ్ళు ఇస్తుంది, నీళ్ళు గీళ్ళు తాగకూడదు పొట్ట వస్తుంది అంటారు. అలా కష్టపడితేనే ఇంకా మనం ఇలా బాగా చేసేవాళ్ళు.
ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేసేవారు ఆ రోజుల్లో?
ఆ రోజులు షూటింగ్ ఏదైనా పిక్చర్ ఉంటే వాళ్ళ ఇంట్లో హీరాలాల్ మాస్టర్లో ఇంట్లోనే హాల్ ఉంది, దాంట్లో పెట్టేస్తారు. తర్వాత ఇంగ్లీష్ పిక్చర్ షాలిమార్, ఆయన మొత్తం ప్యాకేజ్ లాగా తీసుకున్నారు. జయమాలికి ఎంత గ్రూప్స్ అంతమంది, కృష్ణా షాని ఆయన అమెరికాలో చదివేవారు.
అది హిందీలో ఇంగ్లీష్లో కూడా అక్కడ రిలీజ్ అయింది అమెరికాలో.
హ్మ్.
ఇప్పుడంతా మామూలు అయిపోయింది అమెరికాలో రిలీజ్ అవ్వటం.
అవునవును.
ఆ రోజుల్లో పెద్ద విషయం, పెద్ద విషయం అక్కడ రిలీజ్ అయింది.
చాలా పెద్ద విషయం. అవును.
కృష్ణా సార్ కూడా ఇచ్చి లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఏదో ప్రజెంటేషన్ ఇచ్చారు, చేతులు ముప్పిచ్చారు. అది పెద్ద విషయం అప్పుడు.
హ్మ్.
ఏమ్మా చేతులు చేతులు ఇచ్చేశారు అని నేను.
హ్మ్.
ఇప్పుడంతా ఇక్కడ కూడా ఇస్ ఇస్తున్నారు, కాలం మారిపోయింది కదా.
అవును. అవునవును.
అదే అక్కడ ఇచ్చేశారు ఆయన, చాలా చక్కగా చేశారని ఆయన కూడా ఇది చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడంతా ఈ చెప్పలేదు, ఆ ఎండ ఫైవ్ కెమెరా అక్కడ దూర దూరంగా
హ్మ్. బాబోయ్!
ఫైవ్ కెమెరా వంద మంది ఒకేసారి ఆడాలి, ఎండ ఎండ ఎండ. అప్పుడంటే పల్లెటూరు అంటే ఈ చెప్పలు కూడా ఏం వేయవద్దు, వేస్తే అంతే.
అబ్బా!
అంటే ఉండేవాళ్ళు.
ఎలా కష్టపడ్డారండి బాబోయ్!
ఆ కోవూర్లండి నీళ్లు పోస్తారు, ఆ రిఫ్లెక్షన్ కెమెరా మీద పడుతుందని నీళ్లు వేసేసి మమ్మల్ని ఆడమంటారు.
అమ్మ బాబోయ్!
చాలా కష్టం అప్పుడు.
కాదు, అంత కష్టపడినందుకు మీకు ఏంటి ఫలితం అంటే, సరే డబ్బుల కోసం కొంతవరకు చేస్తాం, బట్ పేరు కోసం కొంతవరకు చేస్తాం, but end of the day నేను వద్దు ఇవి అబ్బా నా వల్ల కాదు కష్టపడలే నేను అని అనుకున్న టైం ఉండింది ఏమైనా సినిమాలో రెఫ్యూజ్ చేశారా?
లేదు లేదు, అలా లేదు. మీరు చెప్పారు మీరు చెప్పారు కదా ఏ లాభం అని, అభిమానులు ఆ ప్రేమ డబ్బు ఇస్తే కొంటారా మీరు?
నో చెప్పలేదు దేనికి? అది ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఎవ్వరు ఇవ్వలేరు
అది ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్ళినా కూడా ఉందండి.
బయటకు వెళ్తే.
ఇప్పుడు నేను ఇంటర్వ్యూ ఇచ్చాను కదా, కింద అంతమంది చూసి అమ్మ ఎంత లెజెంట్ అలాగే ఉన్నారు తల్లి, నీలాగా ఇంకా ఎవరు రాలేదు, హీరోయిన్స్ అన్నా వస్తున్నా కూడా నువ్వు వచ్చి చెయ్యాలి, క్యారెట్ అయినా చెయ్యి, రావాలి, మిమ్మల్ని చూడాలి, లేకపోతే టీవీలో అప్పుడప్పుడు మాకు కనిపించు అని పెడుతున్నారు. అది చదివేసి నాకు ఏడిపే వచ్చేసింది.
అది చాలా ఆశ్చర్యం, మంచిది కూడా. ఎందుకంటే పెద్ద పెద్ద నటులకి కూడా కుదరనివి మీరు డాన్సర్గా ఉండి ఆ పేరు సంపాదించుకున్నారు అంటే అంత సుస్థిరంగా మిగిలిపోయారు మీరు.
అంతే, అంటే వాళ్ళు మర్చిపోలేదు, అందరినీ పెట్టుకున్నారు. ఏంట్రా మనీ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది, బాబుకే ట్వంటీ సెవెన్ అయిపోయింది, వీళ్ళు ఇంకా జ్ఞాపకం పెట్టుకున్నారంటే వాళ్ళు పెట్టిన తర్వాత ఇప్పుడు చూశాను శత జయంతిలో ఎంతమంది చూసారని. నాది మొత్తం ట్వెల్వ్ ల్యాక్స్ చూసి ఉన్నారు టూ వీక్స్లో.
బాబా బాబా బా.
సరే అప్పుడు కింద ఏం వేశారు అని చూశాను. అమ్మా తల్లి మిమ్మల్ని చూసింది ఎంత చక్కగా ఉన్నావు ఆ పట్టు చీర కట్టుకొని అని.
చంద్రమోహన్ గారు ఆ మాట అన్నారు కదా, పట్టు చీరలు కట్టుకుని ఎంత చక్కగా ఉంది, మనం అలా చూపించలేకపోయాం మన మాలిని మాలి జయమాలిని గారిని అని. మీకు ఎప్పుడైనా అనిపించిందా అయ్యో నేను ఆ రోల్లో ఉండుంటే బాగుండేది, ఇది నా స్పెషల్ ప్లేస్, ఇది ఎవరు తీసుకోలేరు అనిపిస్తుందా?
అంటే మేము ఆ వృత్తిని వృత్తిగా చూసాం, ఆ దేవుడి ఇచ్చిన వృత్తిగా చూసాం కాబట్టి ఏది చెడ్డ ఏ మంచిది ఏది లేదు, ఏమీ లేదు.
ఏమి లేదు.
కానీ చీరల్లో కూడా సెక్సీగా చూపించారు మన బాబినీడు గారు. అంటే బ్రా బ్రాహ్మణ అమ్మాయిలాగా తడిపు కుంకుమ అని పెట్టుకొని తలకు పోసుకొని దాంట్లోనే ఒక సాంగ్ పెట్టారు. ఆయన వెరైటీగా చాలా బాగా తీసేవాళ్ళు, చాలా పిక్చర్లు బాగుంటాయి.
మీ మీ మీరు అక్క మీ ఇద్దరు డాన్స్ స్టైల్లో ఏమైనా డిఫరెన్స్ ఉందా? మూవ్మెంట్స్లో లేకపోతే ఫేషియల్ ఎక్స్ప్రెషన్?
నేను చెప్పాలంటే నాకన్నా హైట్ అక్క.
మీరే హైట్ చాలా.
అది మీకు నేను నిజం చెప్పాలి కదా, నా మనసు నిజం చెప్పాలి. హైట్ అక్క. తర్వాత ఈ షేప్లో ఇంకా కొంచెం లోపల వెళ్ళి వస్తుంది.
ఉమ్.
ఆమె మెయింటైన్ చేసింది, నేను మెయింటైన్ చేయను.
ఉమ్.
ఏది కావాలంటే అది తినేస్తాను, తెలీదు. ఆమె సిక్స్టీన్ ఇయర్స్లో వస్తుంది, నేను థర్టీన్ ఇయర్స్లో వచ్చాను.
అక్క మెయింటైన్ చేసేవారా ఫుడ్ అంతా స్ట్రిక్ట్?
అంటే బియ్యం తీసుకోరు, ఏదైనా ఫిష్ అయినా ఏదైనా ఒక ప్లేట్ ఫుల్గా పెట్టి తను తింటుంది.
ఓన్లీ ప్రోటీన్ ఎక్కువ, No rice.
ప్రోటీన్ ఎక్కువ.
మీరు
చాలా. నేను అది కాదు, బిర్యానీ అంటే బిర్యానీ, స్వీట్ అంటే స్వీటు. నేను పిక్చర్ చూడలేదు కదా, చూసి ఉంటే అమ్మో అని చెప్పి ఇప్పుడే నేను సిక్స్ కేజీ తగ్గించాను.
అన్నీ తినే చాలా తగ్గారు మీరు, అంటే లాస్ట్ మిమ్మల్ని చూసినప్పటి నుంచి.
తగ్గారు. అవును,
మ్మ్. ఇప్పుడు ఇదంతా ఆ, ఇంత బ్యూటిఫుల్ కెరియర్ మీది, మీరు ఇంత అందగత్తే, ఇంత మిమ్మల్ని డైరెక్ట్గా సెక్స్ బాంబ్ అన్నారు, సెక్సీ అని. మీరంటే చాలామంది మనసు పడి ఉంటారు కదా, పడ్డారు.
చాలా చాలామంది కలి పెళ్ళి అయిన వారు, పెళ్ళి కాని వారు.
కానీ వారు అది హ్యాండిల్ చేయడం కష్టం
నాకు కూడా కొందరిని నచ్చింది. కానీ ఏదైనా నేను ఒక డైరెక్షన్ పెట్టుకుంటాను. ఒక బీచ్, దాంట్లో మనం లవ్, నాకు నచ్చిన వారు మాలిని అని వస్తున్నారు, జయమాలిని అని. ఇటు చూస్తే మా అమ్మ, నాన్న, సిస్టర్, బ్రదర్స్ అని జయమాలిని అని వస్తున్నారు, జయ అని. ఆ డైరెక్షన్ చూసేటప్పుడు ఎది ఇదే మనకు కావాల్సింది, ఇదే కుటుంబమే. అది ఇది మాకు రాలేదు, ఇది అదంతా అబద్ధం.
కుటుంబం. కానీ మనసు పీకుతుంది కదా జయమాలిని గారు.
ఎవరికైనా మీకైనా ఒక ఎయిటీన్ ఇయర్స్లో ఒక కళ్ళు మాత్రం తిరుగుతుంది, హార్మోన్స్ వీడు అని వెళ్తుంది.
ఎయిటీన్ కాదు, ప- పైన కూడా తిరుగుతుంది.
థర్టీన్ ఇప్పుడు నైన్ ఎయిటీస్లో వస్తుంది.
Eighteen eighteen twenty eight thirty eight అలా.
నేను ఇలా చూసాను, అలా చూస్తాను. కానీ కొంచెం వివరం వచ్చిన తర్వాత నేను ఒకరిని లైక్ చేశాను. కానీ ఈ స్క్రీన్ నేను పెట్టుకున్నాను.
ఎందుకు?
మామయ్య డైరెక్టర్ కదా, డైరెక్టర్ పెడతాను. పెట్టేసి మనకు కుటుంబమే కావాలి.
బట్ అది ఉంటే కుటుంబం ఉండదా?
లేదు వాళ్ళకి ఇంకా ముగ్గురు అన్నయ్యలకి పెళ్ళి కావాలి.
అన్నీ మీరే చేశారా?
అమ్మ కూడా ఇప్పుడు చనిపోయేటప్పుడు నాకు కొంచెం డబ్బు వచ్చినట్టు ఇల్లు కొని పెట్టేసి వెళ్ళింది. మంచిది. సరే, ఎవరికైనా ఎవరని రాసి ఉందండి, అంతే మన చదువు.
అది ఓకే, అల్టిమేట్గా అదే.
తర్వాత మలయాళంలో జయన్ అని సూపర్ స్టార్ ఉన్నారు. ఆయన నాకన్నా ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ పెద్ద ఆయన.
ఆయన ఇష్టపడ్డారా మిమ్మల్ని?
ఆయన పెళ్లి చేసుకోవాలని నా దగ్గర రారు, నేను మాట్లాడను, ఒకవేళ ఏడుస్తాను భయం. మా అమ్మ దగ్గర వెళ్ళారు వెళ్ళడు, ఎందుకంటే అంత భారీగా కూర్చొని పట్టు చీర కట్టుకుని ఎంత ఉంటుంది, భయపడతారు. తర్వాత మా సిస్టర్ వస్తుంది కదా, తన దగ్గర చెప్తారు మరి అందరూ ఇలా వచ్చి జయమాలి మీ కుటుంబాన్ని నేను చేసుకున్నా చూసుకుంటున్నాను, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని చూసి ఇల్లు కూడా చూపించారంట. ఈ ఫైవ్ ఇయర్స్ ముందే చెప్పింది ఆ అమ్మాయి సరదాగా మాట్లాడేటప్పుడు.
మ్మ్. ఇల్లు కూ- ఇల్లు కూడా చూపించి
పాముగా ఎదురుగానే చూసించి ఈ ఇల్లును నేను జయ కుటుంబం ఇది నడుస్తామని.
చాలా దూరంలో ఉన్నాయి ఆ అక్క ఇల్లు, ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ డ్రైవర్ని పంపించారనమాట. పంపించి నాకు అది లేదు పెద్ద అయినా అని ఎటువంటి ఆ ఐడియా లేదు, ఇది లేదు.
మీకంటే చాలా పెద్ద కాబట్టి మీకు ఐడియా లేదు.
నాకు ఒకరిని వయసు వచ్చేటప్పుడు లైక్ చేశాను అంతే. నా ఫైవ్ కన్నడ, మలయాళ, తెలుగు, తమిళ్ ఉంది, మీరే తీసుకోండి ఎవరని, అంతే.
ఎవరో చెప్పచ్చా? అంతేనా? నాలుగు భాషలు నలుగురు
నాకేంటంటే మనం పొయ్యే లోపల అది మన మనసులోనే ఉండిపోతుంది కదా, చెప్పాలి. వాళ్ళు అడిగారు, మనం జవాబు చెప్పకుండా వెళ్ళిపోకూడదు. చని లోపల లోపల మనం ఎక్కడైనా చూస్తే చెప్పేయాలి.
ఏమని? నేను ఇష్టపడ్డాను
భారం నేను లవ్ చేశానని, అది కదా కరెక్ట్ కదండి.
చెయ్యరా ప్లీజ్.
నేను లవ్ చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను ఒక క్వశ్చన్,
ఎందు ఎందుకు ఎందుకు నచ్చుతున్నారంటే మీరు ఇంత ఓపెన్గా, ఇంత చిన్నపిల్లల, ఇంత బంగారంలా చెప్తున్నారే మీరు.
తప్పేమి లేదండి. లవ్ ఉండేందుకు ఎవరికైనా వస్తుంది.
తప్పే ఉంది. అవును.
కొంతమంది వచ్చేసి నాకు అలా లేదు, నేను అలా కాదు అని లేదు. ఎవరికి హార్మోన్స్ వల్ల వస్తుంది ఎయిటీన్ థర్టీన్ సెవెంటీన్ ఇయర్స్లో. తర్వాత నన్ను చూసి ఒక ట్వెల్వ్ ఇయర్స్లో మా అమ్మ, అప్పుడు నీళ్ళు కష్టం చిన్నప్పుడు, ట్వెల్వ్ ఇయర్స్లో ఇలా బిందిలో నీళ్ళు ఎత్తే ఐరన్ మ్యాన్ ఒక అబ్బాయి పాట పాడారు, తమిళ పాటు, మీ ఏదో రవిచంద్ర పాటు, ఈ పొన్నాన కైగల్ వీణాగల మీకు హెల్ప్ రావచ్చాను, ఈ బంగార చెయ్యి చెయ్యి బంగారు చెయ్యి ఇది కష్టపడుతుంది, నేను వచ్చి హెల్ప్ చేస్తానని అది అర్థం అనమాట.
ఏ పాట? ఉరవుకు వరలామా సంబరద సమ్మదందానా. అవును,
వచ్చేటప్పుడు నాకు తెలియదు, వచ్చేటప్పుడు అమ్మ అదేదో ఆయన చేసేవాడు నన్ను గురించి ఇట్లా పాట పాడారే అంటే వదిలేసిరా అనేసింది మా అమ్మ. అప్పుడంతా ఏం తెలియదు, అలాగే ఉండేదాన్ని.
బ్యూటిఫుల్ సాంగ్ అది, సమ్మదందానా.
అదే ఒకరేమో మా అమ్మ రాలే అక్క చూపు పెళ్లి చూపుల కోసం, అప్పుడు లెటర్ వచ్చింది మా అసిస్టెంట్కి వచ్చింది, అమ్మాయి అబ్బో నేను తీసుకోను అని. తర్వాత చెప్పకూడదు, నన్ను ఇంట్రడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్కి కొడుకు అనమాట, చెప్పను.
ఈ
మేము బీచ్కి వెళ్తే బీచ్కు రావటం, ఒక పెద్ద రాజకీయాల్లో ఉన్న కొడుకు బీచ్కి పోతే వెళ్ళి రావటం. అక్కడ మామూలుగా చూసినట్టు చూస్తే అలా అంటాం కదా, మేమంతా బిర్యానీ అవన్నీ చేసుకుని అలా లైట్ గిట్టు పెట్టుకుని అలా కూర్చుని తింటాం. ఒక ఎయిట్ థర్టీ నైన్ ఓ క్లాక్ వచ్చేస్తామన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరూ అలా వచ్చేవాళ్ళు, ఏదో మామూలుగా చూసినట్టు ఏ ఇలా అంటాము, హాయ్ ఎలా ఉన్నారమ్మా అలా అంటారు. అప్పుడు రాజకీయాల్లో ఉన్న అబ్బాయి వచ్చి సరదాగా మామూలుగా కుటుంబం ఇంకో అబ్బాయి సపరేట్గా మాట్లాడాలి అని. అమ్మ కూడా ఏం లేదు అప్పుడు, ఏం తెలియదు, వెళ్ళి అక్కతో వెళ్ళి వెళ్ళి మాట్లాడరా అంటే నేను వెళ్ళను,